నటి సమంత హీరో నాగచైతన్య తర్వాత ప్రేమ పెళ్లి విడాకుల తర్వాత నాగచైతన్య శోభితాన్ని రెండో మ్యారేజ్ చేసుకుని సెటిల్ అయిపోయారు.
అలాగే
అలాగే నటి సమంత డైరెక్టర్ రాజ్తో ప్రేమలో ఉందని, త్వరలోనే రెండో పెళ్లి చేసుకునే అవకాశం ఉందని గత కొన్ని రోజులుగా వార్తలు వస్తున్నాయి. రీసెంట్గా బిగ్ బాల్ టోర్నమెంట్ సందర్భంగా రాజు చేతిని పట్టుకున్న సమంత ఫొటోస్ నెట్టింట బాగా viral అయ్యాయి. దీంతో వీరి ప్రేమ వార్తలకు బలం చేకూరింది. ఇక ఇప్పుడు వాలంటైన్స్ డే సందర్భంగా సమంత చేసిన ఒక పోస్ట్ నెట్టింట బాగా viral అవుతోంది. నిజంగానే ఏదో ఉందనే హింట్ ఇచ్చేలా ఉంది ఆ పోస్ట్. వాలంటైన్స్ డే సందర్భంగా ఇన్స్టాగ్రామ్లో just a tease or maybe more అంటూ కొన్ని ఫోటోలను షేర్ చేసుకుంది సమంత. అలాగే ఒక వ్యక్తితో జ్యూస్ షేర్ చేసుకుంటున్న ఫోటోను షేర్ చేసింది. ఆ ఫోటోలో హ్యాండ్ మాత్రమే కనబడుతోంది. అలాగే వాటిలో మూడు ఫోటోలు ప్రేమ పార్ట్నర్ గురించి హింట్ ఇస్తున్నట్టుగా ఉన్నాయి. ఆ పిక్లో ఆల్ the little things అంటూ కొన్ని పాయింట్స్ను కూడా షేర్ చేసుకుంది సమంత. మొత్తానికి సమంత షేర్ చేసిన ఆ పోస్ట్ చూస్తుంటే ప్రేమ పెళ్లి వార్తలు నిజమేనన్న అభిప్రాయం కలుగుతోంది. దీంతో సమంత ఫ్యాన్స్ అయితే ఫుల్ ఖుషి అవుతున్నారు.